నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక రూపాయి అధికారులకు కానీ, శాసనసభ్యుడికి కానీ, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ఆగండి సార్, అనుచర గణానికి కానీ ఒక్క కేసు మీరు కనుక చూపించగలిగితే నేను మీ ముందు అక్కడే, నేను రజనీకాంత్ గారి మాటలు చెప్పట్లా, రాజీనామా పత్రం రియల్ ఫార్మేట్లో మీకు సంతకం పెట్టించి వాళ్ళని తీసుకుని వెళ్తా.
భవిష్యత్తులో ఏదన్నా మీరు గొడవలు కానీ ఇలాంటి పక్కింటి వాళ్ళకి ఇబ్బందులు వస్తే మా దగ్గరికి వస్తే తీర్చడం చాలా ఇబ్బంది అయ్యేది.
లేకపోతే ఎందుకు చేస్తారు ఇవన్నీ? ఎవరు?
లక్ష అడిగిన మాట వాస్తవమే.
ఇప్పుడు మాత్రం అలా కాదు. మొత్తం ఉన్న సెంట్రలైజ్డ్ డేటాబేస్ లో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సమాచారం నిక్షిప్తమై ఉంది.
2 లక్షలు అడిగిన మాట వాస్తవమే. 40 ఎకరాలకి లక్ష లెక్క ఇచ్చారు.
మీకు ఏ సర్వే నెంబర్లు ఇచ్చారు, ఎక్కడ ఇల్లు వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది.
లక్ష లక్ష ఇచ్చారు. మేము మంద మూసుకొని కూర్చోవాలిగా. కూర్చోవాలిగా మరి చూపించినప్పుడు.
మీకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సమాచారం నిక్షిప్తమై ఉంది.
లక్ష లెక్క ఇచ్చారు.
మీకు ఏ సర్వే నెంబర్లు ఇచ్చారు, ఎక్కడ ప్లాట్ ఇచ్చారు, ఎవరి పేరుతో ఇచ్చారో మొత్తం అన్ని వివరాలు కూడా మా దగ్గర ఉండటము, భూమి ఉండటం రెండు.
లక్ష లక్ష ఇచ్చారు. మేము మందర ఫస్ట్ అంటే తీసుకోరని భయంతో ఇచ్చారు. మా పొలం తీసుకోవడం వెళ్ళిపోతాయని ముందు లక్ష దెంగారు.
ఈ
పోర్చులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దెంగారు డబ్బులు దెంగిన వాళ్ళు మెలకుండా మూసుకొని లక్ష వచ్చింది చాలుగా. ఈ కరువు రోజులు మాట్లాడిన మాటలా.
సభాధ్యక్షురాలు మన ఎండిఓ.
నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక్క రూపాయి అధికారులకు కానీ, శాసనసభ్యుడికి కానీ, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ఆగండి సార్, అనుచర గణానికి కానీ ఒక్క కేసు మీరు కనుక చూపించగలిగితే నేను మీ ముందు అక్కడే, నేను రజనీకాంత్ గారి మాటలు చెప్పట్లా, రాజీనామా పత్రం రియల్ ఫార్మేట్లో మీకు సంతకం పెట్టించి వాళ్ళని తీసుకుని వెళ్తా.